హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. సంక్రాంతికి పిండి వంటలు మొదలుపెట్టే ఉంటారు కదండి. నేను కూడా మా పిల్లలు చిన్నప్పుడు ఈ ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర చాలా బాగా ఉండేవాళ్ళం అండి అందరూ కలిసి. సో అక్కడికి వచ్చేసాను పిండి వంటల కోసం అని చెప్పి. ముందుగా ఈ వీడియోలో 7 కప్ స్వీట్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. మా వాళ్ళందరినీ పరిచయం చేస్తానండి. స్టవ్ దగ్గర ఉన్నది లక్ష్మీ వదిన, నా పక్కన ఉన్నది హరి, అటు పక్కన సుకృతి, యువతల కూర్చుంది ఉమా, వెనకాల మా ఆంటీ అండి. ఈ స్వీట్ని అన్నీ కూడా ఒకే మెషర్మెంట్తో తీసుకుంటామన్నమాట. మేము ఈ గిన్నె కొలతతో తీసుకుంటున్నామండి. ఒక కొబ్బరికాయని తురుముకోగా వచ్చిన కొబ్బరి తురుముని ఈ గిన్నెలో వేస్తున్నాము. అలానే ఆ గిన్నెలోకి పంచదార కొలుస్తున్నామండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 3 గిన్నెల పంచదార వేయచ్చు. మేము 2.5 గిన్నెలే వేస్తున్నామండి. స్వీట్ అయితే సరిపోయింది. ఇలాగా
తీసుకో స్వప్న.
మూడు మామూలుగా అయితే తీపి ఎక్కువ ఉంటుంది కానీ 2.5.
ఒక కప్పు చక్కెర.
తీయగా తినలేరు కదా.
ఓకేనా?
వీడయ్యని వీడు కూడా ఏరా, నువ్వు కూడా
అరకప్పు అరకప్పు అరగాడు వచ్చాడు.
అర Ticket.
Hi, have a good time you. నెమ్మదిగా కింద పోయికు, అందులో పోయి అలా తిప్పాలేంట్రా?
చిన్నగా చిన్నగా.
సూపరు.
ఎరువుదల్లట్టు కలుపుకొని చాలే
ఆగు ఆగు.
పద్ధతిగా వేసాడు.
Thank you very much.
పంచగాడేడి మనోడు?
అది పైన ఆడుతున్నారు.
ఒక్కొక్కరు
శనగపిండి ఒక గిన్నె,
ముత్తైదులు కదా బొట్టు పెట్టినట్టు అందరూ ఒక్కొక్కరు వచ్చి.
కాదు, పండగ స్పెషల్ గా అన్ని చూపిద్దాం. ఫస్ట్ వీడియో ఇదే వేద్దాం.
చూపిస్తా.
మమత నీళ్ళు పోయించండి.
నీళ్ళు పోయి, నీళ్ళు పోయంగా ఇందులో.
అది పాలు, నెయ్యి ఒకళ్ళు.
పాలు ఒక గిన్నె పోసుకోవాలి.
పక్కకి రా, పక్కకి రా.
మరి ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఎత్తే బాగుండదేమో.
దా వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఏం కాదు, పండగకి అన్ని అందరు రెడీ.
అచ్చంగా నేతితో చేస్తే స్వీట్ కొంచెం నాలుక్కి చుట్టుకుపోతూ ఉంటుందన్నమాట. అందుకని గిన్నెకి నెయ్యి సగము అలానే నూనె సగం తీసుకున్నాము. సగం నూనె వేసాము.
మరి చేయితో కలిపి పెట్టేస్తా,
గరిటతో కలుపు, చేతితో కలిపితే వీడియోలో బాగుండదు.
ఏం కాదులే వదినా, ఉమా, ఏం కాదు, ఏం కాదులే.
మంచిగా కలుస్తుంది.
చేత్తో కలిపితే ఉండలు లేకుండా వస్తుంది అని చెప్తుంది.
ట్రెడిషనల్గా కలుపుతున్నారు అనుకుంటారు.
ఊర్లో ఇలాగే కలుపుతారు కదా, అదే
గెరిటతో అయితే కలవదు.
మనకు తెలియదు.
బాగా కలుస్తుంది అని కలుపుతుంది.
ఉండలన్నీ కూడా బాగా వస్తాయి.
బాగా ఉండలు వస్తాయి కాదు, ఉండలు బాగా పోతాయి.
అదలా విడిపోతాయని.
ఈ మిశ్రమాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఆ పెద్ద గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి.
అమ్మ, మీ ఇద్దరు జాంకాయ తింటారా? మర్చిపోయాను అసలు. ఏం తింటా?
యాపిల్ ఉంది.
యాపిల్ తింటారా? జాంకాయ బనానా తింటారా?
అక్క అట్లా అన్నాకక్క వీడియో అదే
చక్కెరాలు తింటారా? చెక్కలు కానీ చక్కెరాలు తింటారా?
స్టవ్ని మీడియం మంట మీద పెట్టుకుని ఈ మిశ్రమం దగ్గర పడేదాకా కలుపుతూనే ఉండాలి.
గ్యాస్ వాసన వస్తున్నట్టు.
ఏం రాదు, ఏం రాదు,
స్టార్టింగ్ లో వస్తుంది అక్క.
ఏం లేదు, నేను కాదు.
నువ్వా?
మొత్తం ఉమానే చేస్తున్నావు అనుకోండి.
నూనె రాయలేదు.
ఇంకేం ఓపిక లేదు, పేపర్లు
నూనె రాయేసినారా మళ్ళా? నూనె రాసినారా
రాద్దాం లేదు అయ్యే టైంకి.
ఏంటి అంత త్వరగా అయిపోద్దా? అవునా? అదైతే చాలాసేపు పడుతుంది. మైసూర్ పాక్ అయితే బోల్సేపు తిప్పాలి.
ఆడ చేతులు ఎవరు లక్ష్మి.
బాగా టైం
మైసూర్ పాక్కి చాలా చక్కెరే, ఇందులో పాలు కొబ్బరి ఉంటుంది.
అచ్చు కలిపి నెయ్యి. అవును, కొంచెం తగ్గుద్ది. లేదురా తానా
ఏం కావాలి?
సిజర్.
దేనికి వస్తా చూడలేదా?
ఇందాక ఉండే కదనే.
ఈలోపు వెడల్పాటి ప్లేట్స్కి మనం కొద్దిగా నెయ్యి రాసుకుని ఉంచుకోవాలన్నమాట. మీకు కావాలంటే కొంచెం యాలక్కాయ పొడి కూడా వేయచ్చండి, మంచి ఫ్లేవర్ వస్తుంది స్వీట్కి.
అవుతుంది ఇది అంత చీరలకు మస్తు అయిపోతుంది.
ఇది వేసుకురామంటే భోజనాలకి వేసుకొచ్చినట్టు వేసుకొచ్చి దానికి కూడా కావాలి.
దానికి కూడా కావాలి.
నువ్వు కదలకు, కదలకు, కూర్చో.
అది జాలి ఉంటుంది కదా స్వప్న, ఆ పౌడరు జాలీలో వేస్తే కూడా పొడి పొడి వచ్చేస్తుంది, ఇట్లా ఉండలు లేకుండా.
హ్మ్. ఆహా!
శనగపిండి
అదే జల్లి
ఓకే.
వేసేటప్పుడు
పోస్తే
జల్లిచ్చితే ముందు జల్లిస్తే గనక.
జల్లెడ కాకుండా మనము ఇవి వేయించుకుంటాం చూడు, ఇవేమంటే మొక్కజొన్న అట్లా అవి వేయించుకోవడానికి నెట్ ఉంటుంది కదా, ఆ నెట్లో పెడితే కూడా
ఆ! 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 ఓకే.
మంచిగా వచ్చేస్తుంది.
ఉడకబెట్టుకునేది నెట్ ఉంటది గదా! స్టీల్‌ది అదా వదినా?
దాంట్లో పిండి పోసేస్తే ఉండలు ఉండవు, శనగపిండి వేస్తే అది మంచిగా వచ్చేస్తుంది.
ఓకే. ఆహా! ఓకే. పొద్దున్న చీర హైలైట్ అయింది. ఈ పూట జాకెట్ హైలైట్ అయింది.
జాకెట్ హైలైట్ అయింది.
ఏం చెప్తారు చెప్తారు.
పింక్ పొద్దున గ్రీన్, ఇప్పుడు బ్లూ పింక్.
బ్లూ అసలు పింక్. అది కూడా మళ్ళా బ్రైట్ పింక్.
ఓమ్మా ఇక్కడ నేను ఉన్నాను, వెనక్కి వెళ్ళమంటే వెళ్తా.
మాట మాట
సుక్కాంటి
మీ పిన్ నెంబర్ ఏంటిది?
సుక్కాంటి ఫోన్.
ఎక్కువ మంది ఉన్నాం కనుక మారుతూ కలుపుతూ ఉన్నామండి, ఒకళ్ళే అయితే చేయనొప్పి వస్తుంది కదా.
అది మటుకు ఉంచుతాను వీడియో.
మిగతా తప్పే.
అదే కదా!
ఇంకోసారి మీరు బయట కూర్చోండి, అన్నీ కాసుకుంటాం.
మేము ఎవరు రెడీ అయ్యి రాము, నైటీలో వస్తాం.
అదే కదా! ఇంత గ్యాప్ ఉంది మధ్యలో ఎవరైనా.
అట్లా కాదులే.
స్వీట్ సగం పైన రెడీ అవుతుండగా మిశ్రమంలో ఇలా బుడగలు వస్తూ ఉంటాయండి.
లైటింగ్ బానే ఉందా? ఓకేనా? ఇది తగ్గిందా?
ఉప్పు చెక్కల కన్నా ఇదే బాగుంది. ఉప్పు చెక్కలు వీడియో ఎత్తేసి ఇది పెట్టి చాలు కానీ.
అవునా? ఆహా! లైటింగ్ తగ్గిందండి.
కేక్ తెప్పిస్తాంలే ఎంతసేపు.
Chocolate cake.
చిన్నప్పుడు మీకు అయ్యంగార్ బేకరీలోనే కేక్ తెప్పించేవాళ్ళం మేము బర్త్డే.
లేదు, చాక్లెట్ కేక్ కావాలి. సరే, అలాగే కేక్ కట్ చేసి వెళ్ళిపోతాం.
చాక్లేట్ కేక్ కావాలా?
కేక్ కట్ చేసాక ఇంకేం తెల్లారిపోద్ది.
పర్వాలేదు, మేము వెళ్తాం. మేము ఎట్లా రేపు పొద్దున్న వెళ్తున్నాం.
ఇలా వంట రెడీ
ఈ మిశ్రమం అంతా దగ్గరికి రావటానికి 45 మినిట్స్ దాకా పట్టిందండి మాకు టైమ్.
తింటే అక్కడ పొంగల్
చూడు, రెండు కళ్ళు ఎగురుతున్నాయి.
ఎన్నో కైట్లు ఎగురుతాయి.
pongal అప్పుడు చాలా ఎగురుతాయి ఇంకా. అప్పుడు నువ్వు కూడా వేసుకోవాలా, ఇప్పుడు కాదు, ఇప్పుడు వెయ్యరు.
పొంగల్ అంటే
సంక్రాంతి ఫెస్టివల్ అప్పుడు చాలా ఎగురుతాయి ఇంకా కైట్స్, అప్పుడు వేసుకో నువ్వు కూడా.
మనం సంక్రాంతి మొదలుకుని మళ్ళీ దసరా వచ్చే వరకు ఎగరేస్తాం.
చూడు సుబ్బు,
దసరా వచ్చాక
అలా అంటావా?
అత గోడలు కత్తుకోకుండా వస్తుంది.
ఆ, ఆ,
అయిందంటే ఇట్లా అద్దం అట్లా ఇంకా పెట్టాలన్నా అయితే కొద్దిసేపు
అట్లా అంటే పడాలి. ఇంకా 2 నిమిషాలు.
అతుక్కోకుండా అలా అంట.
ఈ గోడలకు ఇట్లా అతుక్కోకుండా వస్తుంది ఇది.
చూపించావా? ఇటు సైడ్ అను వదిన, ఇటు సైడ్ అంటే అటు బాగా కనపడుద్ది వీడియోలో.
ఇట్లా అట్లా ఇట్లా
కింద గోడలు.
అది. అవును.
గిన్నె అంచులకి స్వీట్ అతుక్కుపోకుండా ఉంటే కనుక ఇక రెడీ అయినట్లే.
ఉంటుందా?
ఇంకొకటి
హరి రా, వస్తావా?
టాటా టాటా.
ఉండమ్మా హరి.
జరగక్క.
నువ్వు ఇటు రావాలి, వీడియో అది గిన్నె ఇటు తిప్పేసితే.
పర్లే పర్లే పర్లే.
అట్లా అను హరి, అంతే. ఊకే అట్లా కదుపు.
కాలుతుందా?
కాలదు పిల్లగానికి.
వదిన అది తనకు రాదు.
చాలు చాలు.
పర్లే పర్లే, వస్తుంది సార్ స్వప్న.
చాలే నాన్న, కట్ చేసి.
ఈ మిశ్రమాన్ని కొద్దిగా ఆరిన తర్వాత మనం పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా పీసెస్గా కట్ చేస్తున్నాము. ఈ పీసెస్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మీకు 15 డేస్ దాకా నిల్వ ఉంటాయి.